ఈ వీడియోలో పూర్ణ సంఖ్యలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: సూక్ష్మీకరించండి. మొదటిది, బ్రాకెట్ ఆఫ్ మైనస్ ఆరు మైనస్ ఐదు మైనస్ బ్రాకెట్ ఆఫ్ ప్లస్ రెండు. రెండోది, బ్రాకెట్ ఆఫ్ మైనస్ పన్నెండు ప్లస్ నలభై రెండు మైనస్ ఏడు మైనస్ రెండు. మూడోది, బ్రాకెట్ ఆఫ్ మైనస్ మూడు ప్లస్ బ్రాకెట్ ఆఫ్ మైనస్ ఆరు ప్లస్ బ్రాకెట్ ఆఫ్ మైనస్ ఇరవై నాలుగు. నాలుగోది, నలభై మైనస్ బ్రాకెట్ ఆఫ్ మైనస్ యాభై మైనస్ రెండు. జవాబు. ఈ ప్రశ్నలో ఇచ్చిన వాటిని సూక్ష్మీకరించమన్నారు. ముందు మొదటిది చేద్దాము. మొదటిదేంటి? మైనస్ ఆరు మైనస్ ఐదు మైనస్ ప్లస్ రెండు. ఇప్పుడు ఈ బ్రాకెట్ ముందు ప్లస్ ఉందనుకుందాం. అంటే ప్లస్ బ్రాకెట్ ఆఫ్ మైనస్ ఆరు మైనస్ ఐదు మైనస్ ప్లస్ రెండు. ప్లస్ ఇంటూ మైనస్ అంటే దాని విలువ మైనస్ మైనస్ ఆరు. ఇక్కడ ఐదుకు ముందు ప్లస్ ఉందనుకుందాం. ప్లస్ ఇంటూ మైనస్ అంటే మైనస్ ఐదు. ఇక్కడ కూడా మైనస్ ఇంటూ ప్లస్ అంటే మైనస్ రెండు. మైనస్ ఆరు మైనస్ ఐదు అంటే దాని విలువ మైనస్ పదకొండు. మైనస్ పదకొండు మైనస్ రెండు అంటే మైనస్ పదమూడు. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? మైనస్ పన్నెండు ప్లస్ నలభై రెండు మైనస్ ఏడు మైనస్ రెండు. ఇప్పుడు ఈ బ్రాకెట్కి ముందు ప్లస్ ఉందనుకుందాం. అంటే ప్లస్ మైనస్ పన్నెండు ప్లస్ నలభై రెండు మైనస్ ఏడు మైనస్ రెండు. ప్లస్ ఇంటూ మైనస్ అంటే మైనస్ పన్నెండు ప్లస్ నలభై రెండు మైనస్ ఏడు మైనస్ రెండు. నలభై రెండు మైనస్ మైనస్ పన్నెండు మైనస్ ఏడు అంటే దాని విలువ మైనస్ పంతొమ్మిది. మైనస్ పంతొమ్మిది మైనస్ రెండు అంటే దాని విలువ మైనస్ ఇరవై ఒకటి. నలభై రెండు మైనస్ ఇరవై ఒకటి చేద్దాం. రెండు మైనస్ ఒకటి అంటే ఒకటి, నాలుగు మైనస్ రెండు అంటే రెండు, అంటే ఇరవై ఒకటి. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? మైనస్ మూడు ప్లస్ మైనస్ ఆరు ప్లస్ మైనస్ ఇరవై నాలుగు. ఇప్పుడు ఈ బ్రాకెట్కి ముందు ప్లస్ ఉందనుకుందాం. ప్లస్ ఇంటూ మైనస్ మూడు ప్లస్ మైనస్ ఆరు ప్లస్ మైనస్ ఇరవై నాలుగు.
ప్లస్ ఇంటూ మైనస్ అంటే మైనస్ మూడు, ప్లస్ ఇంటూ మైనస్ అంటే మైనస్ ఆరు, ప్లస్ ఇంటూ మైనస్ అంటే మైనస్ ఇరవై నాలుగు. మైనస్ మూడు మైనస్ ఆరు అంటే దాని విలువ మైనస్ తొమ్మిది. మైనస్ తొమ్మిది మైనస్ ఇరవై నాలుగు. మైనస్ తొమ్మిది మైనస్ ఇరవై నాలుగు అంటే దాని విలువ మైనస్ ముప్పై మూడు. ఇది మూడోది. ఇప్పుడు నాలుగోది చేద్దాము. నాలుగోది ఏంటి? నలభై మైనస్ మైనస్ యాభై మైనస్ రెండు is equal to నలభై మైనస్ ఇంటూ మైనస్ అంటే ప్లస్ యాభై మైనస్ రెండు is equal to నలభై ప్లస్ యాభై అంటే దాని విలువ తొంభై. తొంభై మైనస్ రెండు. తొంభై మైనస్ రెండు అంటే ఎనభై ఎనిమిది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.